Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం కొన్ని మొక్కలను అయితే చూస్తూ వాటికి నీమ్ ఆయిల్ అది ఎలా స్ప్రే చేశాను ఏంటనేది అయితే మీకు చూపిస్తానండి. డ్రాగన్ అయితే మనకి మళ్ళీ బడ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పటి వరకు అయితే మనం 26 కాయలను అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం కదండి. మీ అందరికీ చూపించాను కదా. ఈసారి ఎన్ని వస్తాయి ఏంటనేది అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ విధంగా మొక్కలైతే చూడండి. ఇది స్వీట్ లెమన్ అని ఇచ్చారండి ఈ ప్లాంట్. కానీ ఇది బత్తాయి అండి, బత్తాయిలానే ఉంది. ఆరెంజో బత్తాయో కానీ ఫ్రూట్ వచ్చే వరకు తెలీదు. కానీ ఇప్పుడైతే చిన్నగా చూసారా పురుగు అయితే పడుతుందండి వీటికి. మనకి లేత లేతగా ఉన్న ఆకుల్ని అలానే పూతని తినేస్తూ ఉంటాయండి ఇవి. వీటిని మనం ఏరి పడేయాలి. ప్రతి నిమ్మ మొక్కకి ఇవి వస్తూ ఉంటాయండి. నిమ్మ జాతి మొక్కలకి ఎక్కువగా ఇటువంటి గొంగళ పురుగులు అయితే పడుతూ ఉంటాయి చిన్న చిన్నవి. వాటికి మనం నీమ్ ఆయిల్ అలానే విమ్ లిక్విడ్ కానీ లేకుంటే కుంకుడుకాయ రసం కానీ కలిపి వేసామనుకోండి అవైతే పోతాయి. ఇంత ఎండలో స్ప్రే చేస్తున్నారేంటి అనుకుంటున్నారండి? కాదండి, 5:30 అయిపోయింది అప్పటికే టైము. కొంచెం ఎండ ఎక్కువగా ఉంది. ఈవినింగ్ టైంలో మాత్రమే మనం ఎలా స్ప్రే చేయాలండి, మార్నింగ్ టైంలో కాకుండాను. చాలా చక్కగా అయితే బాగుంటుంది. అవి వారానికి ఒకసారి మనం ఎలా స్ప్రే చేసామనుకోండి, నిమ్మ మొక్కలకైతే ఎక్కువ పడుతుందండి ఇది. చిన్న గొంగళ పురుగులు అయితేని వాటికి ఇలా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడు బూడిద చల్లినా కూడా బాగుంటుంది. ఈ విధంగా చల్లుకోవడమే. ఈ నిమ్మ మొక్క అయితే ఎప్పుడు పూత వస్తుందో తెలియదు కానీ చాలా రోజులు అయిపోయింది. ఇదిగోండి డ్రాగన్ కూడా చిన్న చిన్న చూసారా చీమల్లాగా ఉన్నాయి. అవి కూడా వాటికి కూడా మనం నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేద్దాము. ప్రతి కొమ్మ కొమ్మకి అయితే మనం వేసుకోవచ్చండి నీమ్ ఆయిల్. దానివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. పెస్ట్ ఏం ఎక్కువ ఉండదులేండి మన డ్రాగన్ మొక్క అయితేని. అది చిన్న చీమ లాంటిదే ఉంటుంది. ఇదిగోండి, ఇది బత్తాయి మొక్క అనుకుంటున్నాను. ఫ్రూట్ వచ్చాకైతే మీకు చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా అయితే వస్తున్నాయో. ఇదే ఫస్ట్ టైం అండి ఈ మొక్కనైతే పెంచడం. అంతేకాదు నల్లేరు కూడా మనకి హార్వెస్ట్కి వచ్చేసిందండి. నల్లేరు పైన అడకంటాం కదా, అది మనం ఎముకలకి అది చాలా బాగా అయితే పనిచేస్తుంది, బలంగా ఉండడానికి ఎముకలు. వీటిని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మనం పచ్చడి ఎలా చేసుకున్నాము ఏంటి అంటే వీటి తొక్కు తీయడం అది ఎలా తీయాలి అనేది కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు కదండి. ఒకవేళ చూడాలనుకుంటే మన వీడియోలో ఉన్నది చూడొచ్చు, నల్లేరు పొట్టు తీయడం అనేది.
నల్లేరు అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు చాలా చక్కగా అయితే వచ్చేస్తుంది నల్లేరు. మళ్ళీ మనం కొంచెం మట్టి అయినా సరే కానీ చిన్న కుండీ అయినా చాలా బాగా అయితే నల్లేరు హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. ఇవి పచ్చడి అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ నల్లేరు అయితేను. ఈ విధంగా కట్ చేసేసుకుందాము. కానీ కొంచెం దురద పెడుతుందండి ఇది మనం పొట్టు ఒలిచేటప్పుడు. కొత్తగా చేసుకునే వాళ్ళైతేను, పాత వాళ్ళైతే అందరికీ తెలుసు నల్లేరు గురించి. మన వీడియోలో ఉంది చూడొచ్చండి. ఈ విధంగా మనం హార్వెస్ట్ అయితే చేసుకున్నాము నల్లేరు. ఇప్పుడు చూసారండి ఎంత పొడవుగా అయితే పెరిగాయో నల్లేరు కాళ్ళు. వీటికి కొమ్మ కొమ్మకి చాలా బాగా వస్తాయి. అంతేకాదండి లిల్లీ మొక్క కూడా మనకి మొగ్గలు అయితే వస్తుందండి. చాలా చిన్న కుండీలోనే వచ్చేసింది. మార్చుదాం అనుకున్నాను కుండీ, కానీ వచ్చేసింది. ఇకపోతే డ్రాగన్ మొక్కలో మనకి గుంట గరగరాకు, అలానే భృంగరాజు అంటాం కదండి, ఆ మొక్క తలకైతే చాలా బాగా పనిచేస్తుంది హెయిర్ ఆయిల్స్లో యూజ్ చేసుకోవడానికి. అదిని ఇంకా అలా ఉంచేసానండి. చాలా బలంగా అయితే పాతుకుపోయింది, తీయడానికి కొంచెం కష్టమే అయింది. గుంటగరగరాకు తలకైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా హార్వెస్ట్ వచ్చేసింది. ఇంకా మధ్యలో ఒక టమాటా మొక్క ఉంది, డ్రాగన్ మొక్కలు, అది కూడా తీసేసేస్తానండి. ప్రస్తుతానికైతే గుంటకలగరాకు హార్వెస్ట్ చేసాము హెయిర్ ఆయిల్స్లోకి. ఇంకా ఆనపపాదండి, ఇదైతే మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ కూడా వస్తాయండి. ప్రస్తుతానికి అయితే మేల్ ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నాయి, ఫీమేల్స్ కూడా వస్తున్నాయి. ఆ మొక్క కూడా ఎలా ఉందనేది అయితే మీకు చూపిస్తానండి. ఈ విధంగాను చాలా చక్కగా అయితే ఆనపకాయలు కూడా మనకి త్వరలోనే వస్తాయి. మనకి ఏడీనియమ్స్ కూడా చాలా బాగా పోస్తున్నాయండి. ఇదండి మన వీడియో అయితేని. చూసారు కదా హార్వెస్ట్లు అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.